ఆర్యవైశ్యుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటుందని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు అన్నారు. పెనుగొండ మండలాన్ని వాసవి పెనుగొండ మండలంగా పేరు మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో బుధవారం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్యులు Ongole CVN reading room సెంటర్లో ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే ఆర్యవైశ్యులకు ఎంతో చేసిందన్నారు. ఇచ్చిన మాట మేరకు ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండకు వాసవి పెనుగొండగా నామకరణం చేయడం వారి చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం, అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని కూడా అధికారికంగా నిర్వహించడం, రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మృతివనం కోసం 7 ఎకరాలు కేటాయించడం వంటివి ఎన్నో ఉన్నాయన్నారు. ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన జలధార పథకానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం తమకు గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపోతు వెంకటేశ్వరరావు, జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు కొప్పరావూరి సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి మువ్వల శ్రీనివాసులు, రాష్ట్ర సేవాద అధ్యక్షులు పెనుగొండ శ్రీనివాసులు, డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, తాతా ప్రసాద్, కొల్లిపల్లి సురేష్, మిరియాల కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇటు అన్నా ఇటు.
పోయింది వాసవి మాతాకు బాబాయ్ సురేష్ ఇంకొంచెం వెనక్కి వెళ్తే ముందు కుల పెద్ద మాట్లాడితే.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి ఈ రోజున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ముఖ్యంగా మా వాసవి కన్యకా పరమేశ్వరి వాసవి అమ్మవారు మా కుల పెద్దామ వారి the Penugonda, ఆ పెనుగొండ గ్రామానికి వాసవి పెనుగొండ అని నామకరణం చేసి గజెట్ విడుదల చేయటం జరిగింది వాళ్ళ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. అందుకని కూటమి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాలాభిషేకం చేయటం జరిగింది. అలాగే గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం అయిన కాలంలో వైశాస్కి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేయటం జరిగింది. ముందుగా ఆర్యవైశ్య కార్పొరేషన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రకటించి ఆ రోజున ప్రభుత్వం వారిచే వస్త్రం ఇప్పించడం జరుగుతుంది. అలాగే మా పొట్టి శ్రీరాములు గారు వర్ధంతిని మరి అధికారికంగా ప్రకటించి మా గవర్నమెంట్ ద్వారా కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే 7 ఎకరాల స్థలాన్ని మన అమరావతిలో మరి ఇచ్చి పొట్టి శ్రీరాములు స్మృతివనాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ 1.5 సంవత్సర కాలంలో ఇవన్నీ చేయటం జరిగింది. కాబట్టి మరి ప్రభుత్వానికి అభినందనలు తెలుపుతూ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయటం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అమ్మవారి మాకు ఇలవేలుపైన శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినము అధికారికంగా ప్రకటించి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే నిన్న పెనుగొండ మండలాన్ని శ్రీ వాసవి పెనుగొండ మండలంగా నామకరణం చేసి గెజిటెడ్ విడుదల చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వం చేయలేని అన్నీ ఈ ప్రభుత్వంలో మా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్లస్ కూటమి ప్రభుత్వం కూడా చాలా వైశాసికి చాలా అన్ని విధాల సహకారాలు అందించి ఎవరికేం ఇబ్బంది వచ్చినా కూడా మేము ఉన్నామని ప్రభుత్వ తరపున అన్ని విధాలా తోడ్పడుతున్న వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ రోజున చాలా పర్వదినం మనకి ముఖ్యంగా పెనుగొండని వాసవి పెనుగొండగా నామకరణం చేయటం, జలధారని గోదావరి జిల్లాలో మా పేరు పెట్టడం, రకరకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో విధాల మనకి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం కానీ అన్ని రకాలుగా మా వైశ్యులకి గుర్తింపు తెస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. ఇక్కడ చంద్రబాబు గారి కానికించి మన లోకల్ ఎమ్మెల్యే గారు, డీజే గారి దాకా అందరూ మాకు అన్ని విధాలా సహకరిస్తూ ఎన్నో విధాల మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
ఈరోజు మా యొక్క ఆర్యవైశ్యుల్ని మేము ఏ కార్యక్రమం అనుకుంటున్నామో దానింటికన్నా ముందే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మమ్మల్ని చాలా గౌరవించి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండ క్షేత్రాన్ని వాసవి పెనుగొండగా మార్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే నిన్న పొదిల్లో ఒక చిన్న సంఘటన జరిగింది. ప్రభుత్వం స్పందించి ఎమ్మటనే ఎస్ఐ గారిని వీఆర్కి పంపించడం, దాని మీద ఎంక్వైరీ చేసినందుకు, ఎంక్వైరీ కమిషన్ వేసినందుకు మేము ముందుగా ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మన కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం శ్రీ pavankalyan గారికి, యువ నాయకుడు naralokesh గారికి మేము ప్రకాశం జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.